ఎవరు బా మా మొలకల చెరువు బోర్డు ఎరగొట్టేస్తున్నాడు. బ్రో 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 ఏమైంది బ్రో అట్లా తల కొట్టుకుంటాడు?
ఏంది బ్రో చేసేది?
ఏమైంది?
నిన్న ఇల్లు కడుతున్నాం బ్రో మేము ఒకటి ఇల్లు కడదామని చెప్పి ప్లాన్ కోసం వేరే ఊరికి వెళ్ళాను.
ఓకే,
వాడి కాడికి వెళితే ప్లాన్ ఇవ్వరా అంటే చూడండి బ్రో ఎట్లా ఇచ్చినాడు ప్లాన్ వాడు.
ఏం ప్లాన్ బ్రో ఇది?
చూడు బ్రో, ఇది ఇల్లు ఏందో సరే సరే, ఇది వచ్చి నేనంట బ్రో ఏం బ్రో చేసేది?
ఒరే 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 ఏంది బ్రో ఇది? ఆ, ఆ.
ఇట్లా నేను పోతే మదనపల్లి పోవాలా, లేకపోతే ఇట్లా పోతే ఇట్లా బెంగళూరు పోవాలా, లేకపోతే ఇట్లా హైదరాబాద్ పోవాలా, ఎక్కడ బ్రో నేను పోవాల్సింది ఇప్పుడు చెప్పు బ్రో.
ఏం బ్రో మొలకల చెరువులో లేరా ఇంజనీర్లు?
అవునా, ఎక్కడ బ్రో?
ఒరే నీ పాసు గోలా, మొన్ననే కొత్తగా ఒకటి ఓపెన్ అయింది ARA Constructionకంపెనీ అని, మన మొలకల చెరువు పోలీస్ స్టేషన్ ఉంది కదా, పక్క సందులోనే ఉంది బ్రో.
అవును బ్రో, ఓకే సరే రండి పదాం.
పదా చూపిస్తాను.
చూస్తేవు కదా మామ, అది దా సర్ప్రైజ్. మన మొలకల చెరువు ఇంకా మొలకల చెరువు చుట్టుపక్కల ఇల్లు కానీ, షాప్స్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, బిల్డింగ్స్ కానీ నిర్మించాలంటే పొద్దున్నే లేచి తలకు ఆందం నూనె తగిలించుకుని, సైడ్ పాపిడి దువ్వి, భుజాన కండవా వేసుకుని, బస్ స్టాండ్లో గంటలు గంటలు నిలబడి, బస్సులో ఆడోళ్ళ దగ్గర తిట్లు తిని మదనపల్లికో బెంగళూరుకో హైదరాబాద్కో మలేషియాకో పోవాల్సిన పనే లేదు మామ. ఇప్పుడు మన మొలకల చెరువు పోలీస్ స్టేషన్ పక్కలో మసీద్ కాంప్లెక్స్ లో ARA Constructionకంపెనీ స్టార్ట్ చేసినారు మామ. యాక్చువల్ గా మన ARA Constructionకంపెనీ మన మదనపల్లిలో అనేక అద్భుత కట్టడాలు కట్టినారు. అవన్నీ చూసినామంటే ఈ జన్మకి ఇది చాలు, నేను పోతానన్నయ్య నేను పోతా అంటావా? యో మామ, ఆ బీడి ముక్క పక్కన పడేసి నీ చెవు పడేసిన అనుకో ఓ ముక్క చెప్తాను. మన మొలకల చెరువు మరియు చుట్టుపక్కల ఉండే అనేక పల్లెలు, గ్రామాలు, విలేజ్ పీపుల్ కి ఎటువంటి బిల్డింగ్ ప్లాన్ కావాలన్నా, ఎటువంటి కన్స్ట్రక్షన్ కావాలన్నా, ఇల్లు స్టార్టింగ్ నుండి నువ్వు ఇంట్లో పది లీటర్ల పాలు పొంగించే వరకు అన్ని సర్వీసులు అన్ని పక్క నుండి వీళ్ళే చూసుకుంటారు. House designing, planning, construction work, electric work, plumbing work, painting work, interior design మొత్తం వీళ్ళే చూసుకుంటారు మామ. యో మామ, ఒక ఇల్లు నిర్మించాలంటే బేల్దార్ మేస్త్రి అవతారం ఎత్తాల మనం కూడా. అలా కాకుండా ఇంటి దగ్గర జమీందార్లాగా తిరుగుతావు కదా మామ, అట్టాగే తిరగచ్చు వీళ్ళు గనక పని చెప్తే. యో మామ, మన మొలకల చెరువు మొలకల చెరువు చుట్టుపక్కల యాడ్ నుంచి అయినా సరే ఎటువంటి కన్స్ట్రక్షన్ వర్క్ కావాలన్నా మన ఆరా కన్స్ట్రక్షన్ కంపెనీకి ఒక్కసారి విజిట్ చేయండి, లేదా పై ఇచ్చిన నంబర్కి ఒక్క కాల్ చేయండి.